హాయ్ అండి, అస్సలాము అలైకుం. Nanimaa's Recipesకి స్వాగతం అండి. మంచిది స్వచ్ఛమైన పాలు, జున్ను పాలు మనకి ఇక్కడెక్కడ సిటీలో ఎక్కడ దొరకవండి, పల్లెటూరులోనే దొరుకుతాయి. మన పట్టణాల్లో కానీ వైజాగ్లో కానీ ఎక్కడ దొరకవండి. మేము స్వచ్ఛమైన జున్ను పాలు మా అమ్మ ఎలా తయారు చేసేదో జున్ను మీకు అలాగే తయారు చేసి పక్కా కొలతతో మీకు చూపెడతాను. ఇప్పుడు ఆ జున్ను ఎలా తయారు చేసుకుందామో మీకు చేసి చూపెడతానండి. మీరు కూడా ఎక్కడన్నా పల్లెటూరులో కానీ ఎక్కడన్నా దొరికినాయి అనుకో, మీరు తప్పక తెచ్చి టేస్ట్ చేయండి. ఇది వాతవా ముడుకుల నొప్పి, పాలు నొప్పి అంటారు కానీ అది వాస్తవమే నస్తాయి. కానీ అంటే ఒకటి కావాలంటే మరి ఒకటి వదులుకోవాలి. మనకి ఏ టాబ్లెట్లు ఏదో వేసుకోవాలా, పాలు నొప్పులు ఏదో వచ్చినాయి అంటే మరి జిన్ను అచ్చమని దొరకదు కదండి. ఇది ఎప్పుడో దొరుకుతుంది. ఇక్కడ గేదెలు అవి ఏటి ఉండవు కదా, అవి పల్లెటూరులో అయితే గేదెలు ఆవులు అంతయి అందంటే ఏమన్నా దొరికితే మనం తెచ్చుకొని చేసుకోవచ్చు. మాకు తెలిసిన వాళ్ళు తెచ్చిచ్చారండి పాలు. ఇగో జున్ను పాలు, స్వచ్ఛమైన పాలు నేను ఫ్రిడ్జ్లో పెట్టాను చూడండి ఎంత చిక్కగా పెడతానండి. అంటే కొలతతో ఎందుకు చెప్తాను అంటే తెలపను, ఎక్కువ మంది తెలదండి ఇది. నాకు కూడా తెలిసేది కాదు, మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను. మా అమ్మ మాకు ఊర్లోని ఎక్కువ గేదెలుండి సంవత్సరానికి 4-5 సార్లు గేదెలు బాగా ఎనబెరికి అండి, బాగా మజ్జికి పెరుగు పాలు అన్నీ ఎక్కువ ఉండి మాకు జిన్ని తినలేక మా అమ్మ అందరికీ పంచేది. అప్పుడు ఎటు చాటతోటి తవుడు, వరి తవుడు కానీ లేకపోతే గంటల తవుడు కానీ ఏదైనా తెస్తే ఎంత పెద్ద క్యాన్ తోటి మజ్జిగేసేసి వాళ్ళకి ఇచ్చేసేది మా అమ్మ. ఫ్రీగానే ఆ తోడు తెచ్చి ఇచ్చేవారు మా అమ్మకి. అందుకే చెప్తున్నాను, మాకు ఎక్కువ గేదెలు ఉండేయండి చిన్నప్పుడు, మా చిన్నప్పుడు. ఇప్పుడు అవన్నీ లేవు. మా అమ్మ తయారు చేసేది ఆ జిన్ను పాలు చాలా సింపుల్గా చేసేదండి, ఎంత బాగుండేదో ఆ జిన్ను. ఇది ఇప్పుడు జిన్ను పాలు ఎలా చేయాలంటే, ఇది ఫస్ట్ రోజు పాలు వేయాలంటే ఒకదానికి 3 వేయాల. ఒక గ్లాస్కి ఒక గ్లాసు జిన్ను పాలకి 3 గ్లాసులు మామూలు పాలు వేయాల. రెండో రోజు వేయాలంటే ఒక గ్లాసు జిన్ను పాలకి 2 గ్లాసులు పాలు వేయాల. మూడో రోజు పాలు వేయాలంటే ఇంకేం పాలు వేయొద్దు, ఈ పాలు అంగానే వండేసుకోవాలి. అలాగైతేనే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఎలా చేయాలో మీకు కొలతలు చేసి మీకు చూపెడతాను చూడండి. నేను ఈ గ్లాసులో ఎత్తున్నాను చెప్పడానికి, తర్వాత మళ్ళీ ఎత్తాను. మీరు జున్ను పాలు తయారు చేసుకుంటాడు ఇలా రెడ్ ప్యాకెట్ తెచ్చుకోండి. రెడ్ ప్యాకెట్లు అయితే చిక్కగా ఉంటుంది, వెన్న శాతం ఎక్కువ ఉండి జిన్ను బాగా వస్తుంది.
చూసారా? ఇదిగో 2 ప్యాకెట్లు తీసుకున్నానండి. ఇదిగో చూడండి, వేసేస్తున్నాను. ఇదిగో చూడండి, ఇవి కూడా వేసాను. చూసారా? ఇదిగో మీకు పక్కా కొలతలతో చూపించాను. ఇప్పుడు ఇది 1.5 లీటర్న్నర పాలండి. నేను ఇక అర కేజీ దగ్గర వేస్తున్నాను బెల్లం. చూడండి, ఇదిగో పావులే సగం పంచదార ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు అంతా కలిపిన తర్వాత ఒకసారి టేస్ట్ చూడండి. స్వీట్ ఎక్కువ ఉంటే ఇంకేసుకోవద్దు, స్వీట్ చాలపోతే మళ్ళీ కొద్ది పంచదార వేసుకోండి. ఇదిగో నేను పంచదార వేస్తున్నాను ఇందులో. 6 యాలకులు మిక్సీలో వేసి ఇంకో కొద్ది మిరియాలు, చూసారా మిరియాలు, ఇంకో మిరియాలు కొంచెం పంచదార వేసి ఇది గొండకొడదాం. స్వీటు సరిపోయిందో లేదో చూసుకొని మసాలా వేసుకున్నాం. ఇంకా కొంచెం పడుతుందండి తీపు, కొంచెం పంచదార వేస్తాను. ఇదిగో అంటే పాలు ఎక్కువ ఉన్నాయి కదా అందుకే ఇదిగో ఈ పంచదార వేసి నేను వేస్తున్నాను. ఇదిగో ఇప్పుడు ఇదంతా శుభ్రం కరిగిపోయేలా కలపాల. కిందన తీయగా ఉంటుంది, అందుకు ఇదంతా శుభ్రంగా కరిగిపోవాలి. కరగబెట్టవచ్చు కానీ మళ్ళీ పాలు అది ఇరిగిపోయి చేసిన భయం కదా, అందుకనేసి నేను ఇలాగ మా అమ్మ ఇలాగే చేసేది. ముందు పంచదార వేసేది కాదు మా అమ్మ, ఉత్తి బెల్లమే. బెల్లం కొండకొట్టేసి శుభ్రంగా పాలే పట్టేసి ఇలా నలిపేసి చేతితోటి. అప్పుడు ఏంటండి అన్నీ మేము చేలోకి వెళ్ళి వచ్చి గేదె పాలు ఫ్రిడ్జ్లు అవి ఏమి లేవు, అలాగ తీసి రాత్రి 11, 12 అయినా సరే దీపం బుడ్డు ఉండేది, కరెంటు కూడా ఉండేది కాదు. అలాగే పెట్టేసేది స్టవ్ మీద. ఇంకొక గేదె పాలు ఉండి ఆ పాలు ఈ పాలు కలిపేసి స్టవ్ మీద పెట్టేసేది. అలాగనే మేము అందులో మునిగి తేలాలండి, పెరుగు కానీ పాలు కానీ నెయ్యి కానీ చిన్నప్పుడు. ఆ రోజులు మళ్ళీ రావు, అంతే. ఆ అనుభూతి నెమరేసుకోవడమే. ముందు రోజులు గుర్తు తెచ్చుకొని ఇలాగ తినేవాళ్ళం చిన్నప్పుడు అనేసి మీ ద్వారా కన్నా నేను గుర్తు చేసుకుంటున్నానండి, మీకు చెప్తున్నాను కదా అందుకు గుర్తు చేసుకుంటున్నాను నేను. చిన్నప్పుడు మేము తిని నాకు అందుకే జున్ను అంటే చాలా ఇష్టం అండి. మా అమ్మ బాగా ఎక్కువ చేసేది.
గేదెలు ఎక్కువ ఉండేయండి మాకు. 2 నెలలకి 3 నెలలకి ఒక గేదె ఈనేది. ఎక్కువ పాలు ఇచ్చే గేదెలే ఉండి ఎక్కువ మా అమ్మ ఇంటికాడ. లవంగాలు మిరియాలు పొడి కొట్టేసి ఇది వేసుకున్నాం. ఇది పాలు ఒకసారి వడపోసుకుందాం. బెల్లంలో ఏమన్నా చెత్త ఉన్నా ఏమున్నా మనకి కనబడుతుంది కదా. ఇప్పుడు ఇందులో యాలకులు కూడా వేసుకుందాం. మిరియాలు యాలకులు. ఇదిగో చూడండి, ఇదిగో నేను స్టాండ్ పెట్టాను ఇందులో. ఇదిగో ఇడ్లీ కుక్కర్లోని ఇదిగో లోటా నీళ్ళు వేస్తున్నాను. ఇదిగో ఇది స్టాండ్ పెట్టుకుందాం. ఇందులో ఈ స్టాండ్ మీద ఇలా దించేసుకోవడం. ఇది దించేసి దీన్ని మూత పెట్టేసుకుందాం. Okay, done. Stove మీద పెట్టేస్తున్నాను. స్టవ్ ముట్టుకిస్తాను ఇప్పుడు. ఓకే, ఇది అరగంట తర్వాత మళ్ళీ మీకు చూపెడతాను. అంతవరకే స్టవ్ మీద ఉడకనిద్దాం. మా అమ్మ చేసినట్టు మీకు చూపించాను అంతే. నా స్టైల్లో కాదు, మా అమ్మ స్టైలు. నేను ఎవరి దగ్గర నేర్చుకోలేదు, మా అమ్మ చేయడం చూసి మీకు చెప్తున్నాను. ఇప్పుడు ఇది దించేసుకోవచ్చు. పర్ఫెక్ట్గా అయిపోయిందండి. ఇప్పుడు తీసి పక్కన పెట్టి చల్లారిన దాకా మనం బయట తీయాలి. ఓకేనా? నేను మూత పెట్టేసి పక్కన పెడతాను. అది అయిపోయిందండి జిన్ను. ఇదిగో చూసారా, తీసేస్తున్నాను మూత. ఇదిగో.
సూపర్గా ఉందా? చాలా బాగుందండి జున్ను.
మీరు అలాగే టేస్ట్ చేయండి.
మీకు ఎక్కడైనా దొరికినాయి అనుకో మిస్ అవ్వకండి, తెచ్చుకొని తినండి. చాలా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది, చాలా బాగుంది. నా ఇది గారికి thanks అండి, మాకు జున్ను పాలు పంపించినందుకు వెరీ వెరీ thanks.
Light
జున్ను తింటున్నాము పేరు చెప్పని. మీకు ఈ జున్ను వీడియో నచ్చితే, నేను చేసే విధానం నచ్చితే అందరూ మీరు ఇలాగే చేసుకోండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనుండి బెల్ ఐకాన్ నొక్కండి, ఆ రెసిపీకి సపోర్ట్ చేయండి.
అందరం.
మళ్ళీ ఈ వీడియోకి మళ్ళీ మంచి వీడియోతో కలుసుకుంటానండి. అంతవరకే బాయ్ అండి.